PEDDAPALLI, Warangal parliament స్థానాలను మాదిగలకే కేటాయించాలన్న డిమాండ్తో జిల్లా కేంద్రం పెద్దపల్లిలో మాదిగ శక్తి ర్యాలీ నిర్వహించారు. పెద్దపల్లి కమాన్ చౌరస్తా నుండి డాక్టర్ బాబాసాహెబ్ భీమ్రావ్ అంబేద్కర్ గారి విగ్రహం వరకు మాదిగ శక్తి వ్యవస్థాపకులు బొంకూరి సురేందర్ సన్ని ఆధ్వర్యంలో డప్పు చప్పుళ్ల మధ్యన ర్యాలీ నిర్వహించి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి, నిలువెత్తు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఏర్పాటు చేసిన వేదికపై నుంచి కార్యక్రమ ముఖ్య అతిథులు మాదిగ జేఏసీ రాష్ట్ర చైర్మన్ పిడమర్తి రవి, మాదిగ రాజకీయ వేదిక రాష్ట్ర చైర్మన్ వక్కలగడ్డ సోమచంద్రశేఖర్, మాదిగ శక్తి వ్యవస్థాపకులు బొంకూరి సురేందర్ సన్ని మాట్లాడారు. ఎస్సీ వర్గీకరణ ఉద్యమంతో పాటు తెలంగాణ ఉద్యమంలోనూ క్రియాశీల పాత్ర పోషించిన గజ్జల కాంతంకు పెద్దపల్లి నుండి కాంగ్రెస్ పార్టీ టికెట్ కేటాయించాలని మాదిగ శక్తి ర్యాలీ ద్వారా అధిష్టానాన్ని కోరారు. ఎస్సీ రిజర్వేషన్లో ఒకే కులానికి పదవులలో ఒకే ఇంటికి ప్రాతినిధ్యం ఇవ్వరాదని, ప్రాధాన్యత ఇవ్వరాదని వారు కోరారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ పిడమర్తి రవి మాట్లాడుతూ PEDDAPALLI PARLIAMENT స్థానాన్ని కాంగ్రెస్ పార్టీ మాదిగలకు కేటాయించలేదని గుర్తు చేశారు. తెలంగాణ ఉద్యమం పేరుతో మాదిగ జాతిని కేసీఆర్ బొందపెట్టాడని, తెలంగాణ ఉద్యమంలో అధిక శాతం మాదిగలు ప్రాణాలను, కేసులను లెక్క చేయకుండా ఉద్యమంలో అగ్రభాగాన నిలిస్తే రెండు దఫాలుగా అధికారాన్ని చేజిక్కించుకొని యావత్తు మాదిగ జాతిని పాతాళానికి తొక్కిన సంగతిని దృష్టిలో ఉంచుకొని తెలంగాణలోని మాదిగలు కేసీఆర్ను బొందపెట్టి కాంగ్రెస్ను గెలిపించిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. ఎస్సీల ఏబీసీడీ వర్గీకరణను చేస్తానని కాంగ్రెస్ మాట ఇచ్చినందునే గజ్జెల కాంతం నేను అసెంబ్లీ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీలో చేయడం జరిగిందని, రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో పెద్దపల్లి నుండి స్థానికుడైన తెలంగాణ ఉద్యమకారులు గజ్జెల కాంతంను కాంగ్రెస్ పార్టీ టికెట్ను కేటాయించాలని, అలాగే వరంగల్ పార్లమెంట్ స్థానాన్ని మాదిగలకు మాత్రమే కేటాయించాలని పిడమర్తి రవి కాంగ్రెస్ పార్టీ అధిష్టానాన్ని కోరారు. మాదిగ రాజకీయ వేదిక చైర్మన్ వక్కలగడ్డ సోమచంద్రశేఖర్ మాట్లాడుతూ ఎన్నో ఏండ్లుగా PEDDAPALLI PARLIAMENT విషయంలో మాదిగ జాతికి అన్యాయం జరిగిందని, కేవలం ఒకే కుటుంబానికి కాంగ్రెస్ పార్టీ టికెట్లు ఇచ్చిందని, ఇప్పటికైనా తెలంగాణ ఉద్యమకారులు, స్థానికులు మాదిగ జాతి ముద్దుబిడ్డ గజ్జెల కాంతం లాంటి వారికి టికెట్ను కేటాయించాలని అన్నారు. మాదిగ శక్తి వ్యవస్థాపకులు బొంకూరి సురేందర్ సన్ని మాట్లాడుతూ ఎన్నో సంవత్సరాలుగా పెద్దపల్లి ఎంపీ విషయంలో మాదిగలకు న్యాయంగా దక్కాల్సిన ఎంపీ స్థానాన్ని మాదిగలకు దక్కకుండా కేవలం ఒకే కుటుంబానికి చెందిన వారు అనుభవిస్తూ కోట్లాది రూపాయలు సంపాదిస్తూ పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలో ఫ్యాక్టరీలను ఏర్పాటు చేసి దళితులకు ఉపాధి అవకాశాలు కల్పించకుండా ఇతర రాష్ట్రాల్లో ఫ్యాక్టరీలను ఏర్పాటు చేసి దళితులను మర్చిపోయి ఇప్పుడు మళ్లీ పెద్దపల్లి పార్లమెంట్ పై కన్నేసిన విషయాన్ని యావత్ మాదిగ జాతి మర్చిపోదన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో మాదిగలు 80 లక్షల మంది ఉన్నారని, మాలలు కేవలం 15 లక్షలే ఉన్నారని, మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో యావత్ మాదిగలు కేసీఆర్ కు బుద్ధి చెప్పి కాంగ్రెస్ కు పట్టం కట్టారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు కల్లెపల్లి రవి, దళిత నాయకులు కుక్క కనకరాజ్, బొంకూరి సురేందర్, కుక్క నారాయణ, బొంకూరి నర్సయ్య, కుమ్మరి సందీప్, సముద్రాల అజయ్, దూడ భూమయ్య, కుక్క కమల, కుక్క అశోక్, పల్లె మధు, బొంకూరి సన్ని, మాచర్ల బబ్లు, సలిగంటి చిన్న, మంథని సత్యం, మంథని లక్ష్మణ్, బొంకూరి నరేష్, రాజు తదితరులు పాల్గొన్నారు.
అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు అందరూ, పాత్రికేయ మిత్రులు అందరూ కూడా మరి వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాము. మరి ఏదైతే గత కొన్ని సంవత్సరాలుగా
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.